Jyoti Malhotra యూట్యూబ్లో ట్రావెలింగ్ వీడియోలు చూసేవారికి ఏదో ఒక టైంలో ఈమె కనిపించే ఉంటుంది. ఆమె ప్రెజెంటేషన్కు ఫిదా అయి కూడా ఉంటారు. కానీ రియాలిటీలో మాత్రం ఆమె యూట్యూబర్ కాదు, ఉగ్రదేశం ఐఎస్ఐకు చెందిన గూఢాచారి. ఈ మాయలేడి గురించి సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. పహల్గాం ఊచకోత వెనుక జ్యోతి హస్తం ఉందన్న అనుమానాలు సంచలనం సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ఒడిశాలోని పూరి జగన్నాథుని సన్నిధి ఉలిక్కిపడింది. శ్రీక్షేత్రంలో జ్యోతి రెక్కి నిర్వహించింది అన్న అనుమానాలు అందుకు కారణం. ఇది మాత్రమే కాదు, ఈ స్పై లేడీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోనూ అడుగుపెట్టింది. ఇందుకు ఎవరి జ్యోతి మల్హోత్రా? ఈ మాయలేడికి ఐఎస్ఐతో ఉన్న లింకులేంటి? జ్యోతి విచారణలో వెలుగులోకి వస్తున్న సంచలన నిజాలేంటి? ఇవాళ టాప్ స్టోరీలో చూద్దాం.
Cake for? What is the celebration for? Are you from Pak High Commission?
What is this?
Sir, are you from Pak High Commission?
Are you from
Sir, where are you from, sir?
What is this? What is this cake for?
Occasion क्या है बता दीजिए, occasion क्या है? 28 लोग मरे हैं सर, थोड़ा सा बताइए ना, दुख है इस बात का?
What is this? आप कहाँ से आए हैं?
Where are you from, sir? आप बता दीजिए सर, कहाँ से हैं आप?
పహల్గాం ఉగ్రదాడితో దేశం భగ్గుమంటున్న సమయంలో వైరల్ అయిన వీడియో ఇది. ఈ వీడియోలో ఉన్న వ్యక్తి ఢిల్లీలోని పాకిస్తాన్ రాయబార కార్యాలయ ఉద్యోగి. పహల్గాం ఉగ్రదాడితో దేశం కన్నీటి సంద్రంలో మునిగిపోయిన సమయంలో రాయబార కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకునే ప్రయత్నం చేశాడు. కార్యాలయంలోకి కేక్ తీసుకెళ్తున్న సమయంలో మీడియా కంట పడడంతో అతడిని ప్రశ్నించారు. సమాధానం చెప్పకుండా అక్కడి నుండి ఎస్కేప్ అయ్యాడు. ఈ వ్యవహారం భారతీయుల్లో తీవ్ర ఆగ్రహావేశాలకు కారణమైంది. భారత్లో ఉంటూ ఉగ్రదాడికి మద్దతిస్తూ సంబరాలు జరుపుకునే ప్రయత్నం చేయడమే అందుకు కారణం. ఇప్పుడు అదే పాకిస్తాన్ రాయబారి మరోసారి వైరల్ అవుతున్నాడు. అందుకు కారణం పాకిస్తాన్ గూఢచారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జ్యోతి మల్హోత్రా అతడితో ఉండడమే. ఇక్కడే ఆమె ఐఎస్ఐ ఏజెంట్ అన్న వార్తలు బలపడుతున్నాయి. హర్యానా యువతి జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ గూఢాచారి అనేందుకు ఇంతకంటే సాక్ష్యం అవసరం లేదంటున్నారు ఎక్స్పర్ట్స్. జ్యోతి మల్హోత్రా ఎవరు అన్న ప్రశ్నకొస్తే ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్ అయిన ఈమె ట్రావెల్ విత్ జో పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తోంది. 2023లో పాకిస్తాన్లో పర్యటించింది. ఆ సమయంలో డానిష్ పరిచయం అయ్యాడు. ఈ డానిష్ ఎవరో కాదు, పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలున్న ఆ దేశ హై కమిషన్ ఉద్యోగి. భారత్కు వచ్చిన తర్వాత కూడా అతడితో జ్యోతి సంప్రదింపులు కొనసాగించింది. అతడి సూచన మేరకు అలీ అహ్సాన్ అనే వ్యక్తిని కలిసింది. అతడు పాక్ నిఘా రక్షణ విభాగాలకు చెందిన వ్యక్తులను జ్యోతికి పరిచయం చేసినట్లు సమాచారం. దేశ రక్షణకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని ఆమె పాకిస్తాన్ వ్యక్తులకు చేరవేసినట్లు అధికారులు ఆరోపించారు. దీనిపై దర్యాప్తు కొనసాగుతోంది. ఈ దర్యాప్తులోనే ఒక సంచలన నిజం వెలుగులోకి వచ్చింది. ఆ నిజం పహల్గాం ఉగ్రదాడి వెనుక జ్యోతి మల్హోత్రా హస్తం ఉండవచ్చు అనే అనుమానాలకు తావిస్తోంది. పహల్గాం ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందు ఆమె ఆ ప్రాంతానికి వెళ్ళినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఏప్రిల్ 22న పహల్గాంలో టూరిస్టులను ఉగ్రవాదులు ఊచకోత కోయగా ఘటనకు 3 నెలల ముందు జ్యోతి పహల్గాం వెళ్ళినట్లు, అక్కడ వీడియోలు తీసినట్లు సమాచారం. ఆ సమాచారాన్ని పాక్ ఏజెంట్లకు చేరవేసి ఉంటుందని అధికారులు అనుమానిస్తున్నారు. దీనిపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇది మాత్రమే కాదు, పహల్గాం ఉగ్రదాడికి ముందు ఆమె పలుమార్లు పాకిస్తాన్లో పర్యటించింది. ఓసారి చైనాకు వెళ్ళొచ్చినట్లు పోలీసులు గుర్తించారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం నెలకొన్న ఉద్రిక్తతల సమయంలో ఆమె ఢిల్లీలోని పాక్ రాయబార కార్యాలయంలోని అధికారి డానిష్తో టచ్లో ఉన్నట్లు నిర్ధారించారు. ఈ మొత్తం ఎపిసోడ్లో చాలా ప్రశ్నలకు సమాధానాలు తెలియాల్సి ఉంది. ఎందుకంటే జ్యోతి దేశంలో చాలా ప్రాంతాల్లో వీడియోలు చేసింది. వాటిలో సికింద్రాబాద్ పూరి జగన్నాథ్ ఆలయం most important.
Hello guys, Jai Hind। मैं हूं अभी सिकंदराबाद रेलवे स्टेशन पे और यहाँ मेरे पीछे देख रहे हो कितनी खूबसूरत डेकोरेशन हो रखी है। तेलंगाना स्टेट के बीच में दूरी को कम करने के लिए वंदे भारत तेलुगु लोगों की जान शान मान। यहाँ थोड़ा सा
2023 సెప్టెంబర్లో హైదరాబాద్ టు బెంగళూరు వందే భారత్ రైలును ప్రధాని మోడీ వర్చువల్గా ప్రారంభించారు. ఆ సమయంలో జ్యోతి సికింద్రాబాద్ వచ్చింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నాటి గవర్నర్ తమిళసైతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్న కార్యక్రమంలో యూట్యూబర్గా వీడియోలు చేసింది. యూట్యూబర్గా కొత్త ప్రదేశాలను చూపిస్తే ఓకే, కానీ రైల్వే స్టేషన్లో అధికారిక కార్యక్రమాన్ని కవర్ చేయడం వెనక ఉద్దేశం ఏంటి అనేది అసలు ప్రశ్న. ఒక రకంగా రెక్కీ నిర్వహించడం కూడా కావచ్చు అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇక్కడితో అయిపోలేదు. ఉగ్రవాదులు ఎప్పుడో కన్నేసిన ఒడిస్సాలోని పూరి జగన్నాథుని సన్నిధికి జ్యోతి వెళ్ళింది. అక్కడే మరో యూట్యూబర్ సీన్లోకి వచ్చింది. ఆమె పేరు ప్రియాంక. ఈ మొత్తం స్టోరీలో ఊహించని మలుపు ఇదే. పూరి జగన్నాథ స్వామి ఆలయంపై ఉగ్రవాదులు కన్ను ఉందని నిఘా వర్గాలు ఎప్పుడో గుర్తించాయి. దీంతో శ్రీక్షేత్రంలో పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. కానీ ఒక సాధారణ యూట్యూబర్పై ఎవరికీ అనుమానం రాదు. ఇక్కడే జ్యోతిపై అనుమానాలు మొదలయ్యాయి. ఎందుకంటే ఆమె 2024 సెప్టెంబర్ 26న పూరి వెళ్ళి శ్రీక్షేత్రాన్ని సందర్శించింది. ఆ సమయంలో మరో యూట్యూబర్ ప్రియాంక ఆమెతో కలిసి తిరిగింది. దీంతో జ్యోతి మల్హోత్రాతో పూరికి చెందిన మరో యూట్యూబర్ ప్రియాంక సేనాపతికి ఉన్న సంబంధంపై ఒడిశా పోలీసులు దర్యాప్తు షురూ చేశారు. పాకిస్తాన్కు గూఢచర్యం కేసులో జ్యోతితో పాటు ఆమెకు సహకరించిన మరో 6గురిని హర్యానా పోలీసులు అరెస్ట్ చేశారు. జ్యోతి సోషల్ మీడియా అకౌంట్లను పరిశీలించగా పూరికి చెందిన ప్రియాంకతో సన్నిహిత సంబంధాలున్నట్లు గుర్తించారు. విషయం పూరి పోలీసులకు తెలియజేయడంతో ఎస్పీ వినీత్ ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. జ్యోతి కేవలం జగన్నాథుని దర్శనానికి వచ్చారా లేక రెక్కీ చేసి పాక్కు ఏదైనా సమాచారం అందించారా అన్న దానిపై విచారణ జరుపుతున్నారు.